పోలవరం వలన రాయలసీమకి అత్యధిక లాభం ఎలా? రాష్ట్ర వ్యాప్తంగా 14 లక్షల ఎకరాలకు అందాల్సిన నీరు ఎందుకు అందలేదు? 540 గ్రామాలలో సుమారుగా 25 లక్షల మందికి అందాల్సిన తాగునీరు ఎందుకు అందలేదు? 960 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ ఎందుకు అటకెక్కింది? గత tdp ప్రభుత్వ హయాంలోనే 90% పూర్తయి 2019 సెప్టెంబర్కి లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాల్సిన ప్రాజెక్టు ఎందుకు ఆగింది? కేంద్ర ప్రభుత్వం లేఖ రాసి మరీ ఏమని హెచ్చరించింది? ఆంధ్రుల జీవనాడి పోలవరంకి ఏంటి ఈ శాపం? పోలవరంపై ఎవరిది భస్మాసుర హస్తం? ఏంటి ఆ కథ? 50 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న పోలవరం ప్రాజెక్టు చివరి దశకు చేరుకుంది. దాదాపు 90% పని పూర్తయి సెప్టెంబర్ 2019 కల్లా లక్షలాది రైతుల కలలు సాకారం అయ్యే దశలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. వెంటనే పోలవరం పనులు ఆపేశారు. ఉన్న కాంట్రాక్టర్ ని తీసేసి తన కుటుంబానికి సన్నిహితుడైన మేఘా కృష్ణారెడ్డికి కాంట్రాక్ట్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అనేది మీ ఊహకు వదిలేస్తాను. అయితే ఈ దశలో ప్రాజెక్టు పనులకు అంతరాయం కలిగిస్తే పర్యవసనాలు తీవ్రంగా ఉంటాయని, కాంట్రాక్టర్ని మార్చవద్దని కేంద్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాసి మరీ వారించింది. కానీ అది చెవిటోడు ముందు శంఖం ఊదినట్లయింది. మార్పు మూలంగా ప్రాజెక్టు ఆలస్యం అవడమే కాక ప్రజలకు అందాల్సిన వ్యవసాయ ఫలాలు ఆగిపోతాయని నిక్కచ్చిగా చెప్పింది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా నిర్మాణ ఖర్చులు తగ్గకపోగా పెరుగుతాయి అన్నది మోడీ గారి కేంద్ర ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం చేసిన హెచ్చరికలను పెడచెవిన పెట్టారు. కాంట్రాక్టర్ని మార్చి సంవత్సరంన్నర పాటు తాత్సారం చేశారు. ఇంకేముంది, ఈలోపు పుణ్యకాలం గడిచిపోయింది. వరదలు వచ్చాయి. పోలవరం ప్రాజెక్టులోని ప్రధాన నిర్మాణాలైన coffer dam, diaphragm wall, guide bund ధ్వంసం అయ్యాయి. డబ్బులు మిగులుస్తా అని కాంట్రాక్టర్ని మార్చారు జగన్ గారు. ప్రాజెక్టు విధ్వంసం కావడంతో కేంద్రం చెప్పింది నిజమైంది. ఇప్పుడు ఖర్చు పదుల వేల కోట్ల రూపాయల మేర పెరగబోతుంది. అసలు నష్టం అంచనా ఇంకా ఎవరికీ అంతు చిక్కడం లేదు, కానీ భారీగా ఉంటుందనేది బహిరంగ రహస్యం. ఈ దుర్మార్గపు చర్య మూలంగా 10 నుంచి 15 లక్షల ఎకరాల భూములకు అందాల్సిన నీరు అందకుండా పోయింది. రాయలసీమ జిల్లాలతో పాటు ఉభయ గోదావరి, విశాఖపట్నం జిల్లాల రైతులు భారీగా నష్టపోయారు. సంవత్సరానికి 1500 కోట్ల రూపాయల విద్యుత్తు ఉత్పత్తి చేయాల్సిన 960 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ మూలన పడింది. కేంద్ర ప్రభుత్వం కాంట్రాక్టర్ని మార్చవద్దు అని వారిస్తూ చేసిన ప్రతి హెచ్చరిక నిజమైంది. పోలవరం విధ్వంసం గురించి తెలుసుకునే ముందు పోలవరం ప్రాజెక్టు నేపథ్యం తెలుసుకోవడం అవసరం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవహించే వివిధ నదులలో రెండు ముఖ్యమైనవి కృష్ణా, గోదావరి. కృష్ణా గోదావరి నదులలో పారే నీళ్లు మితంగా ఉంటాయి. నదీ జలాలలో ఏ రాష్ట్రానికి ఎంత వాటా అనేది రాష్ట్రాల మధ్య ఒక ఎడతెగని వివాదం. ఏ రాష్ట్రానికి ఎన్ని నీళ్లు ఇవ్వాలో 1973లో మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి బచావత్ ఆధ్వర్యంలో వేసిన ట్రిబ్యునల్ నిర్ణయించింది. బచావత్ కృష్ణా నదిలో మహారాష్ట్రకి 585 టీఎంసీలు, కర్ణాటకకు 734 టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 811 టీఎంసీలు కేటాయించారు. సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించిన 811 టీఎంసీలలో రాష్ట్ర విభజన అనంతరం కోస్తాకి 367 టీఎంసీలు వస్తే రాయలసీమకు 144, తెలంగాణకు 299 టీఎంసీలు వచ్చాయి. కృష్ణా నీళ్లు పూర్తిగా వాడుకుంటాం, కానీ గోదావరి నదిలో నీళ్లు ప్రతి సంవత్సరం సముద్రంలో కలిసిపోతాయి. గోదావరి నది మీద పోలవరం సమీపంలో ఆనకట్ట కడితే కృష్ణా డెల్టాకు 80 టీఎంసీల నీళ్లు అందించవచ్చు. అప్పుడు కృష్ణా డెల్టా కేటాయించిన 80 టీఎంసీల కృష్ణా నది నీరుని శ్రీశైలం దగ్గర ఆపి రాయలసీమకు తరలించవచ్చు. అంటే కోస్తా ప్రాంతంలో కట్టే పోలవరం మూలంగా అత్యధికంగా లాభం పొందేది నీళ్ల కొరకు అలమటించే రాయలసీమ. పోలవరం పూర్తయితే రాయలసీమకు అదనంగా 6 నుంచి 9 లక్షల ఎకరాలకు సాగునీళ్లు అందుతాయి. దానితో పాటు ఉమ్మడి గోదావరి జిల్లాలకు 5 లక్షల ఎకరాలకు సాగునీరు, విశాఖపట్నం జిల్లాకు 1.5 లక్షల ఎకరాలకు సాగునీరుతో పాటు త్రాగునీరు, పరిశ్రమలకు నీరు కూడా అందుతుంది. దీనికి తోడు నది పారే సీజన్లో 900 మెగావాట్ల విద్యుత్ కూడా పోలవరం దగ్గర ఉత్పత్తి చేయవచ్చు. దాదాపు పూర్తయిన పోలవరం డ్యాం నిర్మాణం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే అర్ధాంతరంగా ఆపేశారు. ఆ తర్వాత వచ్చిన వరదల్లో coffer dam, diaphragm wall, guide bund వంటి నిర్మాణాలు ధ్వంసం అయ్యాయి. పోలవరం కలలు రాత్రికి రాత్రి కుప్పకూలాయి. పోలవరం ప్రాజెక్టులోని ముఖ్య భాగాలు ఏంటో ఒకసారి అర్థం చేసుకుంటే జరిగిన నష్టం మీద మనకు అవగాహన వస్తుంది. గోదావరి నీరు వృధా కాకుండా వాడుకోవటానికి వివిధ ప్రాంతాల సాంకేతిక సర్వే పూర్తి చేసిన తర్వాత పోలవరం దగ్గర ఆనకట్ట అత్యంత అనుకూలమైన ప్రదేశంగా తేల్చారు నిపుణులు. నది నీరు ఆపి నిలువ ఉంచడానికి రెండు ముఖ్యమైన కట్టడాలు అవసరమయ్యాయి. మొదటిది 2454 మీటర్ల పొడవు డ్యామ్, అంటే 2.5 కిలోమీటర్ల అడ్డు కట్ట. రెండవది 1118 మీటర్ల స్పిల్వే, అంటే కిలోమీటర్ పొడవు నీళ్లు పోయే మార్గం. అట్లాగే ఆనకట్ట పైన కుడి ఎడమ కాలువలు రెండు కూడా వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన ధన యజ్ఞంలో భాగంగా చాలా వరకు పూర్తి చేశారు. ఆయన హయాంలో కుడి కాలువ 80% పైచిలుకు పూర్తి చేస్తే ఎడమ కాలువ 60% కన్నా ఎక్కువ చేశారు. దాని తర్వాత వైఎస్ఆర్ మృతి, అవినీతి ఆరోపణలు, రాష్ట్ర విభజన సమస్యల మూలంగా పనులు ఆగిపోయాయి. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పోలవరానికి జాతీయ ప్రాజెక్టు హోదా లభించింది. విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం పోలవరం ఖర్చు భరించాలి. 2014లో ఆంధ్రప్రదేశ్లో tdp అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం డ్యాం దగ్గర పనులు ముమ్మరంగా మొదలయ్యాయి. పోలవరం డ్యాం నిర్మాణంలో ముఖ్యమైన నిర్మాణాలు మొదటిది upper coffer dam, lower coffer dam.
రెండవది earth and rock fill dam, మూడవది డయాఫ్రమ్ వాల్, నాలుగవది స్పిల్వే, ఐదవది guide bund. Upper coffer dam, lower coffer dam ప్రధానమైన ఆనకట్ట కట్టడానికి ఆ ప్రాంతంలో నీళ్లు లేకుండా చేసి నిర్మాణ పనులు చేపట్టే వెసులుబాటు కల్పిస్తాయి. ఇవి టెంపరరీ స్ట్రక్చర్స్, అంటే తాత్కాలిక కట్టడాలు. ఒక 5-6 సంవత్సరాలు నిలబడితే గొప్ప. ఒకసారి మెయిన్ డ్యామ్ ఆనకట్ట అంటే ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ నదికి అడ్డంగా కట్టడం పూర్తయితే ఈ కాఫర్ డ్యామ్స్ అవసరం ఉండదు. పై కాఫర్ డ్యామ్ నదీ జలాలని స్పిల్వే ద్వారా పక్కకు మళ్లించడానికి కడితే, లోయర్ ఆనకట్ట కింది ప్రాంతంలో కట్టే కాఫర్ డ్యామ్ స్పిల్వే మీద నుంచి కిందికి వదిలే నీళ్లు వెనక్కి రాకుండా ఆపుతుంది. ఇక ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ అంటే భూమి మీద రాళ్లు మట్టితో అడ్డంగా కట్టే ఆనకట్ట అయినప్పటికీ భూమి కింద చాలా లోతు వరకు పొరలు పొరలుగా ఇసుక ఉంటుంది. కాబట్టి ఆనకట్ట కట్టినా కింద ఇసుకలోంచి ఊట అంటే సీపేజ్ వస్తుంది. ఆ ఊటను ఆపటానికి భూమి కింద లోతైన అడ్డుగోడ నిర్మాణం చేపట్టాలి. దీనినే డయాఫ్రమ్ వాల్ అంటారు. ఇది 1.5 మీటర్ల వెడల్పు, 40 నుంచి 80 మీటర్ల లోతు, 1400 మీటర్ల పొడవు ఉంటుంది. 80 మీటర్ల లోతు అంటే దాదాపు 24 అంతస్తుల భవనం అంత గోడ నది గర్భంలో కట్టాలి. ఈ క్లిష్టమైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణం గత ప్రభుత్వ హయాంలోనే పూర్తయింది. కానీ 2020-21లో వరద మూలంగా దాదాపు 600 మీటర్ల మేర దెబ్బతిన్నది. గత 2 సంవత్సరాలుగా ఈ ప్రాజెక్ట్ ఆగిపోవడానికి డయాఫ్రామ్ వాల్ దెబ్బతినడమే ప్రధాన కారణం. మరి నష్టానికి బాధ్యత ఎవరిది? 100కి 100% ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదే. అది ఎందుకో ఒకసారి పరిశీలిద్దాం. ఫిబ్రవరి 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2 ముక్కలైంది. ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు మార్చి 2014లో పోలవరం ప్రధాన డ్యాం నిర్మాణానికి టెండర్లు పిలిచారు. ప్రభుత్వం నిర్ణయించిన బేస్ ఖర్చు 4,717 కోట్ల రూపాయలు అయితే ఆసక్తి చూపిన 4 కంపెనీలలో ట్రాన్స్ట్రాయ్ అనే కంపెనీ 4,054 కోట్ల రూపాయలకు అతి తక్కువ బిడ్ వేసి కాంట్రాక్ట్ గెలుచుకుంది. ఈ కంపెనీ కాంగ్రెస్ సానుభూతి పరుడైన ఎంపీ రాయపాటి సాంబశివరావుకు చెందిందన్న అభియోగాలు ఉన్నాయి. రాష్ట్ర విభజన జరిగి ఆంధ్రప్రదేశ్లో tdp అధికారంలోకి వచ్చింది. జూన్ 2014లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. పోలవరం డ్యాం నిర్మాణాన్ని తన పాలనలో అత్యంత ముఖ్యమైన ప్రాజెక్టుగా ప్రకటించారు. జాతీయ హోదా వచ్చింది కాబట్టి కేంద్రం నిర్మించాలి. అయితే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాజెక్ట్ నిర్మించే బాధ్యత ఇవ్వడానికి కేంద్రాన్ని ఒప్పించారు. అయితే కమిషన్ కొరకు కేంద్రాన్ని నిర్మించనీయకుండా ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని వైసీపీ విమర్శించింది. కానీ ప్రాజెక్ట్ నిర్మాణం కేంద్ర ప్రభుత్వానికి ఒప్పజెప్తే పూర్తి చేయడానికి దశాబ్దాలు పడుతుంది. నర్మదా ప్రాజెక్టు మొదలుపెట్టి 60 సంవత్సరాలు దాటింది, ఇంకా పూర్తి కాలేదు. అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్మించనివ్వమని కేంద్రాన్ని ప్రాధేయపడింది tdp ప్రభుత్వం. కమిషన్ల కొరకైతే జగన్మోహన్ రెడ్డి గారి లాగా చంద్రబాబు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నియమించిన ట్రాన్స్ట్రాయ్ కాంట్రాక్టర్ని మార్చేవారు. ట్రాన్స్ట్రాయ్ కంపెనీ కొంతకాలానికి 4,300 కోట్ల రూపాయల అప్పుతో దివాలా అంచుల్లోకి వెళ్ళింది. ప్రాజెక్టు పురోగతి కుంటుపడింది. కాంట్రాక్టర్ని మారిస్తే మళ్లీ కొత్త టెండర్లు పిలవాలి, నిర్మాణ ఖర్చులు పెరుగుతాయి. ఆ సమయంలో నవయుగ ఇంజనీరింగ్ సంస్థ పాత ధరలకే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ముందు కొంత సంకోచించినప్పటికీ విషయం అవగాహన అయిన తర్వాత కాంట్రాక్టర్ మార్పుకు ఒప్పుకున్నారు. జనవరి 2018లో నవయుగ శరవేగంగా పనులు మొదలుపెట్టింది. స్పిల్వే నిర్మాణానికి ఒక్క రోజులో 32,316 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పోసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి దాదాపు 90% ప్రాజెక్ట్ పూర్తయింది. ఆయన 2019 మేలో అధికారంలోకి వచ్చిన 2 నెలలకు, అంటే జులైలో పోలవరం పనులను అర్ధాంతరంగా ఆపేశారు. గతంలో అవినీతి జరిగిందని కొత్త టెండర్లు పిలిచారు. వద్దు మొర్రో అని కేంద్రం మొత్తుకుంది. అక్కడ నుంచి కథ మీకు తెలిసిందే. కాఫర్ డ్యామ్ మూలంగా ముంపుకి గురయ్యే దేవీపట్నం గ్రామం, దాని చుట్టుపక్క గూడాల నిర్వాసితులు ఖాళీ చేయకపోవడంతో ఆ గ్రామాలు మునగకుండా కాఫర్ డ్యామ్ మధ్య కొంచెం గ్యాప్ వదిలింది గత ప్రభుత్వం. దేవీపట్నం నిర్వాసితులకు ఇవ్వాల్సిన కొద్ది వందల కోట్ల పరిహారం చెల్లించి 2019 వర్షాకాలం వరదలు రాకముందే కాఫర్ డ్యామ్ మధ్య వదిలిన గ్యాప్లను ముయ్యాలి. అది అసలు ప్రణాళిక. గ్రామస్తులకు ఇవ్వాల్సిన కొద్దిపాటి పరిహారం ఇచ్చేస్తే ఆ పని పూర్తి చేస్తాము అని అధికారులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు. ఆయన దృష్టి అంతా నవయుగ కాంట్రాక్టర్ ని ఇంటికి పంపి తన సన్నిహితులకు కాంట్రాక్ట్ ఇచ్చుకోవడం మీదే పెట్టారు. దాని మూలంగా 2019లో పూర్తి కావాల్సిన ప్రాజెక్టు ఆగిపోయింది. అయితే భగవంతుడు రెండో అవకాశం ఇచ్చాడు. 2020 ఎండాకాలంలో మరొక సువర్ణ అవకాశం వచ్చింది పోలవరం పూర్తి చేయడానికి. ఆ సంవత్సరం ఎండాకాలంలో కనీసం ఆ కాఫర్ డ్యాంలోని గ్యాప్లన్నా ముయ్యాల్సింది, అది చేయలేదు. క్షమార్హం కాని నిర్లక్ష్యం చేశారు. ఇంతలోనే వర్షాకాలం రానే వచ్చింది. వర్షంతో పాటు 25 సంవత్సరాలలో రాని వరద వచ్చింది. తాత్కాలిక కట్టడాలైన కాఫర్ డ్యాంలని అంతటి భారీ వరద తట్టుకునేట్లు నిర్మించలేదు కాబట్టి ధ్వంసం అయ్యాయి. వరద నీరు డయాఫ్రమ్ వాల్ మీదుగా పారి నదీ గర్భం కోసుకుపోయి భూగర్భంలో నిర్మించిన ఈ గోడ ధ్వంసం అయింది. దాంతోపాటు వరద నీళ్లు స్పిల్వే వైపు వెళ్లడం మూలంగా గైడ్ బండ్ కూడా ధ్వంసమైంది. ఇంకేముంది, పోలవరం ప్రాజెక్టు గంగలో కలిసిపోయింది. 400 కోట్లతో కట్టిన డయాఫ్రామ్ వాల్ మరమ్మత్తుకే ఇప్పుడు 800 కోట్ల ఖర్చు అవుతుందని అంచనా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి చేసిన 4 సంవత్సరాల ఆలస్యం మూలంగా నిర్మాణ ఖర్చులు పదుల వేల కోట్ల రూపాయలలో పెరుగుతాయి. తన సన్నిహితుడికి పోలవరం కాంట్రాక్ట్ ఇవ్వాలన్న ఆతృతలో తీసుకున్న నిర్ణయం రాష్ట్రానికి, ప్రత్యేకంగా రైతులకు అపార నష్టం చేసింది. లక్షలాది ఎకరాలకు అందాల్సిన నీరు అందకుండా పోయింది. రాయలసీమకు వెళ్లాల్సిన సాగునీరు వెళ్లలేదు. విశాఖ పరిశ్రమలకు నీరు, ఆ నగర ప్రజలకు అందాల్సిన తాగునీరు ఆగిపోయాయి. ఇతర రాష్ట్రాల నుంచి విద్యుత్తు కొంటూ మన 960 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ ని అటకెక్కించుకున్నాం. పోలవరం కూడా ప్రజావేదిక, అమరావతిల లాగానే జగన్మోహన్ రెడ్డి గారి భస్మాసుర హస్తానికి బలైపోయింది.